అధ్యక్ష, మళ్ళీ కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం అధ్యక్ష. ఇన్ని మాటలు మాట్లాడారు వాళ్ళు. గత ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు తీసుకుంది అధ్యక్ష హామీలు అమలు చేసేదానికి? ఇప్పుడు కంపట్లేదు. 2019లో గౌరవ సభ్యులు చెప్పినట్టు కేవలం 250 రూపాయలు పెన్షన్ పెంచారు అధ్యక్ష. మిగతా కార్యక్రమాలన్నీ 2020 ఏప్రిల్ మే ఆ టైంలోనే అమలు చేశారు అధ్యక్ష. మేము అమలు చేస్తామని చెప్తున్నాం, అంటే ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష.
డెవలప్మెంట్ యాక్టివిటీ పోలవరం తీసుకోండి, ప్రాజెక్టులు తీసుకోండి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది దాదాపు లీస్ట్ ఆఫ్ లీస్ట్ గా వచ్చిన పరిస్థితుల్లో ఇవాళ మేము ప్రాజెక్టులన్నీ కూడా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇటుక మీద ఇటుక పెట్టి కొంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పోలవరం కానీ అటు హెచ్ఎల్ఎస్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా మరి ఒక ట్రాక్ లో పెడతాకి ఆర్థికంగా మేము గత 5 సంవత్సరాల్లో 60,000 కోట్లు ఖర్చు పెడితే, మీ ప్రభుత్వంలో 24,000 కోట్లు ఖర్చు పెడితే, మళ్ళీ ఇప్పుడు మేము తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పెంచే విధంగా ఆర్థిక సౌలభ్యం కోసం వెతుకుతూ ఉండగా రాష్ట్ర పరిస్థితి అప్పులు ఇవాళ నేను చెప్పడం కాదు, సిఏజీ చెప్పారు, ఈ రాష్ట్రం ఆర్థికంగా బాగా చితికిపోయింది, ఇండిసిప్లిన్ గా ఉండబట్టి అప్పులైన ఇవాళ దాదాపు 68,000 నుంచి 70,000 కోట్లు అసలు కానీ అప్పు కానీ పెట్టాల్సిన పరిస్థితి. It is on record, don't interrupt me, it is record. If you don't have record I will give you the copy. రేపు బడ్జెట్ ఇస్తారు కాబట్టి బడ్జెట్ కూడా మీరు చదువుకోండి. కాబట్టి అప్పులు మీరు ఏం చేశారా, ఎందుకు చేశారు ఇప్పుడు మాట్లాడడం ఉపయోగం లేదు. కానీ అప్పులకు వడ్డీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది 68,000 నుంచి 70 కోట్లు కట్టాలంటే అసలు డెవలప్మెంట్ ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వం కూడా కొంచెం ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఉంది అధ్యక్ష. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా గత 5 సంవత్సరాలుగా జరిగిన డ్యామేజ్ కరెక్ట్ చేయడానికి, అసలు డ్యామేజ్ ఎంత జరిగిందని తెలియటానికి ఇవాళ ఒకటే డ్యామేజ్ చెప్తాను అధ్యక్ష. అడిగారు కాబట్టి సభ్యులు, కొన్ని ఇన్స్టిట్యూషన్ నుంచి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అవనండి, డ్వాక్రా దగ్గర ఉన్న డబ్బులు అవనండి, 4,800 కోట్ల చిల్లర రూపాయలు మీరు వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మేము వడ్డీ ఇస్తామని చెప్పి వాడేశారు. వాళ్ళ వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుంది, అసలు ఇవ్వట్లా. మీరు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన 700 కోట్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెన్షన్స్ ఇచ్చుకోవాలన్నా, జీతాలు ఇచ్చుకోవాలన్నా వాళ్ళు చేస్తున్న వాళ్ళు. అలాగే డ్వాక్రా మహిళలు డబ్బు తీసుకొచ్చారు. అలా మీకు కొన్ని ఇన్స్టిట్యూషన్ దగ్గర డబ్బులు డిపాజిట్ ఏమవుతున్నాయో అవి 4,900 కోట్ల చిల్లరు గత ప్రభుత్వం సెషన్ లో కూడా మేము ఇచ్చాము ప్రశ్నకు ఆన్సర్ గా. ఆ డబ్బులన్నీ మీరు వాడేసి వడ్డీ ఇస్తామంటే ఆ వడ్డీతో ఆ ఇన్స్టిట్యూషన్ నడవు. ఈ అప్పు ఎవరు చెల్లించాలా? ఈ ప్రభుత్వం చెల్లించాలా? కాబట్టి ఇటువంటి మిస్మేనేజ్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ థింగ్స్ వలన రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత దెబ్బతింది అనేది ఇవాళ కూడా ప్రభుత్వం దగ్గర పూర్తిగా రాని విషయం అధ్యక్ష. సిఎఫ్ఎంఎస్ నుంచి వెళ్లకుండా డైరెక్ట్ గా పేమెంట్స్ ఇటువంటివన్నీ జరిగింది. అంటే ఒక విధ్వంసం జరిగిన తర్వాత విధ్వంసం ఎలా జరిగింది, విధ్వంసంలో నష్టం ఏం జరిగింది తెలుసు కూడా కొంత టైం పడుతుంది. ఆ సమయం 8 నెలలు. మేము సూపర్ 6 అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇప్పుడు అమలు చేశారు నేను అడుగుతా అధ్యక్ష. మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఎప్పుడు అమలు చేశారు మీరు? 3000 పెంచుతా అన్నారు, పెన్షన్ పెంచుతూ పోయి ఆఖరి సంవత్సరంలో పెంచారు. అటువంటి ప్రభుత్వం మాది కాదు. పెంచుతా ఉన్నాం, 1000 రూపాయలు పెంచాము, ఎరియర్స్ సహా మేము ఇచ్చాం 7000 రూపాయలు. కాబట్టి ఇది మీరేదో ఇవాళ మీరు సంఖ్యాబలం ఉందని చెప్పి కౌన్సిల్లో మీరు మాట్లాడిన మాత్రాన తూర్పు పడమరవదు, పడమర తూర్పు కాదు. వాస్తవాలు ఇవి. They are the facts and record. మీరు కావాలంటే మాట్లాడేటప్పుడు నేను మాట్లాడతాను. ఇవాళ allow as much time as members want on the subject. కాబట్టి అటు అగ్రికల్చర్ లో కూడా 1600 కోట్లు మా ప్రభుత్వం కట్టింది అధ్యక్ష. మీరు ఎన్ని పాపాలని ఎన్ని తప్పుల్ని పక్కన పెట్టినా కూడా రైతులు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు ఇవ్వకుండా 6 నెలల పైన పెండింగ్ పెడితే 1600 కోట్లు మేము ఇచ్చాం అధ్యక్ష, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే పిల్లలకి ఇవ్వాల్సిన డబ్బులు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు 6000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే అక్కడ సర్టిఫికేట్లు ఇవ్వకుండా పిల్లలు రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతుంటే మేము ఇవాళ అంచెలంచెలుగా ఆ అమౌంట్ ఇవ్వడానికి మేము 6000 కోట్ల రూపాయలు చెల్లించడానికి మీరంటే అలాగే మనం నోరుందని మాడతాం కాదు. There are records, you check the record given in the previous house. మేము గతంలో ఇచ్చిన రికార్డు మీరు చెక్ చేసుకోండి.
దయచేసి
ఏ అధ్యక్ష, గతంలో ఏమన్నారు? మాట తప్ప మడిమ తిప్పామన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, మాట చెప్తున్నారు, మడిమ తిప్పుతున్నారు. ఏమన్నారు అధ్యక్ష? బెదిరించామన్నారు.
సార్ మీరు చెప్పండి.
నోనో, ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష, కాదు మీరు హౌస్ వాయిదా వేయండి 5 నిమిషాలు.
మంత్రి గారు మీరు రిప్లైలో చెప్పండి.
నోనో అధ్యక్ష, ప్రతిదీ అని చెప్తా పోతారు. మీరు హౌస్ వాయిదా వేయండి, రానివ్వండి, మీరు చదవండి అధ్యక్ష, దయచేసి వెళ్ళండి. విశ్వవిద్యాలయాల్లో అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష? గవర్నర్ గారు అధ్యక్ష. గవర్నర్ గారు is the chancellor. Governor గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి. అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, వాళ్ళు చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు. లోకేష్ ఫోన్ చేశారా, అనిత గారు ఫోన్ చేశారా, సవిత గారు ఫోన్ చేశారా, సంధ్యారాణి గారు ఫోన్ చేశారా, లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా? ఎవరు ఫోన్ చేసి బెదిరించారో వాళ్ళు చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్
I'm challenging. No, he has to withdraw the statement అధ్యక్ష.
ప్లీజ్ కూర్చో.
He has to withdraw the statement. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. గతంలో ఏం చేశారు అధ్యక్ష? ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేశారు అధ్యక్ష. మర్చిపోయారా? ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాళాలు వేసి పంపించారు అధ్యక్ష. వీళ్ళు మాట్లాడేది అధ్యక్ష, వీళ్ళు మాట్లాడేదా? చిత్తశుద్ధి గురించి వీళ్ళు మాట్లాడేదా? No, he has to withdraw the statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది? గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష. He is the chancellor, honourable governor is the chancellor of the universities. ఇట్లా మారితే ఎట్లా? ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష?